అందరికీ నమస్తే, నేను మీ M S. Welcome back to our channel. Skip చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సహజ వ్యవసాయం, ఆర్గానిక్ అగ్రికల్చర్, దీన్ని గ్రామాలలో రైతులకు పరిచయం చేస్తే ఖచ్చితంగా మంచి ఉత్పత్తులు, రాబడులు తీసుకురావచ్చు. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, చాలామంది రైతులకు అపోహ ఏంటంటే గ్రామాలలో ఏమైనా పెద్ద పెద్ద వాళ్ళు చేసే వ్యవసాయం అని చెప్పేసి చాలా వరకు అపోహ ఉంది. కానీ ఇది మనం చూసినాం, గతంలో స్వాతంత్రానికంటే ముందు అనేక మంది రైతులు ఇక ఈ సహజ వ్యవసాయాన్ని చేయడం జరిగింది. అయితే రాను రాను కాలానికి అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా కొన్ని మార్పులు అయితే వ్యవసాయ రంగంలో రావడం జరిగింది. అది హరిత విప్లవం తర్వాత కొన్ని నూతన ఒరవడులైతే వ్యవసాయ రంగంలో రావడం జరిగింది. దానిలో భాగంగానే ముఖ్యంగా రైతు రసాయనిక ఎరువులను వాడడం మొదలుపెట్టడం జరిగింది. సరే, ఆ రసాయన ఎరువులు వాడితే రైతులకు కొద్ది ఎక్కువ ఉత్పత్తి రావడం జరిగింది, దిగుబడి కూడా రావడం జరిగింది, కొద్ది లాభాల బాట రైతునంటే పట్టడం జరిగింది. మనకు అది సంతోషకరమే. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, ఏదైతే మనం రసాయనిక ఎరువులు వాడుతున్నామో ఆ రసాయనిక ఎరువులు వాడడం వల్ల ఈ యొక్క రైతు యొక్క జీవన ప్రమాణం కానీ ఇక దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. మీరు చూడండి, ఎందుకంటే రైతులు ఎక్కువగా రసాయనిక ఎరువులని పిచికారీ చేసేటప్పుడు కానీ లేదా ఆ మందులు కొట్టేటప్పుడు కానీ ఆ పొలాలకి, ఆ చేనుకు కానీ ఆ పంటకు అందించేటప్పుడు ఎలాంటి ప్రామాణికాలు తీసుకోవడం లేదు, ప్రమాణాలు తీసుకోవడం లేదు. ఏదైతే చేతిలో గ్లౌజులు కానీ, ఇక మూతికి ఏదైనా గుడ్డ కట్టుకోవడం కానీ ఇలాంటి లేకుండా డైరెక్టు ఆయన వరిచేను కావచ్చు, పత్తి చేను కావచ్చు, ఇంకా ఇతరేతర వాణిజ్య పంటలకు ఆయన పిచికారీ చేయడం జరుగుతుంది. దానివల్ల ఆ ఏదైతే స్మెల్ ఉందో ఆ వాసన అయితే అది కడుపులోకి పోయి రైతు యొక్క ఆరోగ్యం మీద దెబ్బపడే అవకాశం ఉంటుంది. అయితే ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఇక్కడ మనం సహజ వ్యవసాయం వైపు మళ్ళిస్తే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది అని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎలా అంటే ఈ మధ్య కాలంలో చాలా చూస్తున్నాం, అంతా ఆర్గానిక్ ప్రొడక్ట్స్, న్యాచురల్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి ఈ మధ్య మనం ఎక్కువగా మార్కెట్లోకి రావడం జరుగుతుంది. మనం మనం కూడా ఆ విధంగానే పరుగులు పెడుతున్నాం.
అవునా కదా? మీకు అందరు బాగా తెలుసు. అయితే మనం రైతులని మీరు ఆర్గానిక్ అగ్రికల్చర్ చేయొచ్చు కదా, సహజ వ్యవసాయం చేయొచ్చు కదా అంటే అమ్మమ్మో అది ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు చేసినట్టే వ్యవసాయం అయ్యాది, మేం కాదు అని చెప్పేసి అలా వరకు అపోహ ఉంది. కానీ మనం అది తొలగించాల్సిన అవసరం ఉంది. గ్రామాలలో చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. రైతులను ఆ దిశగా అందిస్తే వాళ్ళు ఖచ్చితంగా మంచి ఉత్పత్తులు రాబడులను రావచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే రైతులకు ప్రోత్సాహకాలు అందించాల్సిన అవసరం ఉంది. అప్పుడే వారికి రైతులకు సరైన ప్రోత్సాహకాలు కానీ వారికి రావాల్సినటువంటి ఏదైతే గిట్టుబాటు ధర ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా రైతు ఆ దిశగా మళ్ళిస్తాడు. అది మనకు ఇండైరెక్ట్గా ఆరోగ్యంపై దెబ్బ పడకుండా ఉంటుందని నేను అనుకుంటున్నా. మనం ఇప్పుడు కల్తీ ఫుడ్ ఏది చూసి ఏది చూసినా మనం రాను రాను మనిషి యొక్క మనిషి యొక్క ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఇదంతా కారణం ఏంటి? మనం పెస్టిసైడ్స్, రసాయనిక ఎరువులు వాడుతున్నటువంటి ఆహారాన్ని తినడం వల్లనే మన మనిషి యొక్క రోజు రోజు క్షీణించిపోతున్నాడు. అన్నీ మనం తినేది పురుగుల మందులే. అందువల్లనే మనిషి యొక్క జీవ ప్రమాణ కాల రేటు తగ్గిపోతుందని మనం కొన్ని సా మేధావులు కూడా చెప్తున్నారు, సామాజికవేత్తలు చెప్తున్నారు, తర్వాత కొన్ని సర్వేలు కూడా బయటపడింది ఇదే నిజం. అందుకనే సహజ వ్యవసాయం వైపు రైతులను మళ్ళిస్తే మనం కూడా ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, యువ రైతులు ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచన చేస్తే ఖచ్చితంగా గ్రామాలలో మంచి ఉత్పత్తిని, మంచి రాబడిని సాధించవచ్చు. మనం ఇండైరెక్ట్గా మనిషిని జీవిత క్రా ప్రామాణిక కాల రేటును మనం పెంచిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే పాల నుంచి మొదలుకుంటే పంచదార వరకు ఇంకా అనేకమైన ఉత్పత్తులపై అనేకమైనటువంటి ప్రభావం ఈ రసాయనిక ఎరువుల ప్రభావం పడుతుంది. అందుకని ఇండైరెక్ట్గా సహజ వ్యవసాయాన్ని, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కానీ, ఆర్గానిక్ అగ్రికల్చర్ కానీ ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఖచ్చితంగా మన దేశం కూడా రాను రాను ముఖ్యంగా ఏదైతే రోగాల బారిన పడి చాలా వరకు మనిషి యొక్క ఆరోగ్యంపై దెబ్బ పడుతుంది. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని ఉత్పత్తి చేస్తే బాగుంటుంది, సహజ వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక చిన్న వీడియో చేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. Okay, bye.